Addanki Dayakar గారు, అది Hydra కాదు, అది ఒక హైడ్రోజన్ బాంబులా తయారైంది. అంటే నిర్వాసితులు అలాగే బాధితులు గోడు పట్టదా ప్రభుత్వానికి? ఇది బీజేపీ బీఆర్ఎస్ అడుగుతున్నది. ఈరోజు ఆల్రెడీ బీఆర్ఎస్ ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బాధితులతో ఒక సమ్మప్ కార్యక్రమం చేశారు. వాళ్ళకు ఒక న్యాయ సలహా కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. అంటే ముఖ్యమంత్రి సోదరుడికైతే 45 రోజులు టైం ఇస్తారు నోటీసులు ఇచ్చి, మిగతా మధ్యతరగతి పేదవాళ్ళకి మాత్రం నోటీసులు ఇవ్వకుండా కూడా కూల్చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణ. సమాధానం ఏంటి?
Yeah, good afternoon Satish గారు, ఇద్దరు మిత్రులకు కూడా.
Good afternoon.
నేను మొదటగా ఒక ప్రకటన చేయాలి, దాన్ని నేను తర్వాత ప్రెస్ రిలీజ్ కూడా చేస్తాను. ఎందుకంటే ఈ Hydra మూసి సంబంధించిన అంశాల్లో కొంతమంది వ్యక్తులను ఎందుకంటున్నా పార్టీలు కూడా కావు కాబట్టి, కొంతమంది వ్యక్తులు చేస్తున్న ప్రచారాల్ని ప్రజలు నమ్మొద్దు. నేను అధికారులకు కూడా మన 10TV ద్వారా చెప్తున్నా, మీరు నోటీసులు లేకుండా లేదంటే ఇతరత్ర ఏవైతే న్యాయ సంబంధమైన అంశాల్లో హక్కు లేని వాటిని మన ప్రభుత్వ అధికారులు కూడా కూల్చొద్దని చెప్పి నేను వారికి విన్నవిస్తున్నాను. ఎందుకంటే ఒకటి రెండు వాటిని పట్టుకొని రాజకీయం చేసే రాజకీయ పార్టీల నాయకులు, ఎందుకు నాయకులు అంటున్నా అంటే, ఇప్పుడు ఇటువైపు వస్తే కేటీఆర్ హరీష్కే సమస్య, అటువైపు వస్తే ఎవరికి ఉంది సమస్య బీజేపీలో? ఈటెల రాజేందర్ గారికి, ఆ తర్వాత ఇంకా ఎవరు మీకు బయట మాట్లాడేది ఒక ఇద్దరు ముగ్గురు నాయకులే. సో వీళ్ళు ఏం చేస్తుండ్రంటే Hydra ది వేరు, మూసీది వేరు. రెండవది ఏంటి, ఒకరిద్దరికి జరుగుతున్న అన్యాయాల్ని మొత్తం సిస్టమ్ ఆపాదించి వేల కోట్ల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కొల్లగొట్టేటోళ్ళకు ప్రొటెక్టివ్ మెజర్గా మారిపోయినారు. అది హరీష్ రావు, కేటీఆర్ అండ్ ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు. పేదోళ్ళ విషయంలో మాకు చెప్పండి, ఎక్కడ నష్టం జరిగినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను కూడా దాని విషయంలో వాళ్ళ పక్షాన ఉంటా. కానీ దాన్ని పెట్టుకొని ఈ అక్రమార్కులకు మేము కొమ్ము కాస్తామంటే అది ఎంత మేరకు వారికి సమంజసం అనేది ఆలోచించుకోండి. ఇది పార్టీ లైన్ అయితే కేసీఆర్ని వచ్చి బయటికి మాట్లాడమనండి ఒక ప్రతిపక్ష నాయకుడిగా.
ఓకే.
లేకపోతే బండి సంజయ్ గారు ఒకటి మాట్లాడతారు, ఈటల రాజేందర్ గారు ఒకటి మాట్లాడతారు, రఘునందన్ గారు అయితే నేను సమర్థిస్తున్నా మీరు కూల్చండి అంటాడు. మీకు వ్యక్తిగతంగా ఉండే సమస్యల విషయంలో ప్రభుత్వ నిర్ణయాన్ని మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి, అన్నిటికైనా బాధ్యుడే. కానీ ప్రభుత్వ నిర్ణయాన్ని డిసెంట్ చేయడానికి ప్రతిపక్షాల్లో ఉన్న కొంతమంది నాయకులు చేస్తున్న వాటిని నమ్మకండి. నిజంగా మీకు సమస్య వస్తే ఒకటి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ ఉన్నారు, జిహెచ్ఎంసి అమరపాలి గారు ఉన్నారు, మీకు హెచ్ఎండిఏ సర్ఫరాజ్ గారు ఉన్నారు.
ఓకే.
ఇంకా ఎవరైనా మీకు కమిషనర్ లెవెల్లో కూడా లోయర్ లెవెల్లో మీకు అన్యాయం జరుగుతుందంటే కంప్లైంట్ ఇవ్వండి. ఇది మీరు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని మార్క్ చేసే హక్కు మీకు లేదు అని. ఆ హక్కు ప్రభుత్వం మీకు ఇచ్చేది కాదు, రాజ్యాంగం మీకు ఇచ్చింది.
దయాకర్ గారు,
ఆక్రమణ విషయంలో ఎవరు కూడా కంప్లైంట్ రావట్లేదు.
ఓకే
కానీ ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు చెప్పండి.
దయాకర్ గారు, మీరు మంచి ప్రకటన చేశారు, ఒక దాన్ని welcome చేయాల్సిన ప్రకటనే. కానీ ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే, ఈ కూల్చివేస్తున్న వాటిలో మెజారిటీ భవనాలు కానీ, ఇల్లు కానీ, వేరే ఇతరత్ర స్థలాలు కానీ ఆల్రెడీ హెచ్ఎండిఏ అనుమతి ఇచ్చింది, జిహెచ్ఎంసి అనుమతి ఇచ్చిందన్న పత్రాలని బాధితులు చూపిస్తున్నారు ఈరోజు.
ఎస్, ఇప్పుడు రెండు రకాలుగా మీరు దీన్ని
అంటే వాళ్ళ అనుమతులు ఉన్నా కూడా ఎందుకు కూల్చేస్తున్నారు అనేది మొదటి ప్రశ్న. రెండోది, కోర్టులో పెండింగ్లో ఉన్న భవనాన్ని అమీన్పూర్లో మీరు ఎట్లా కూల్చేస్తారో, మీరు అటెండ్ కావాల్సిందేనని హైకోర్టు నేరుగా Hydra కమిషనర్ రంగనాథ్కు తాకీదులు జారీ చేసింది.
ఓకే,
ఇప్పుడు సోమవారం ఆయన హాజరు కావాల్సి ఉంది కోర్టుకి.
ఒకటి సతీష్ గారు చాలా స్పష్టంగా Hydra కూల్చివేతల మీద అధికారులు కానీ రంగనాథ్ గారు కానీ ఎలాంటి తొందరపడి నిర్ణయాలు తీసుకున్నా కోర్టు ఉంది, మీరు ప్రతిపక్షాలుగా మీరు మాట్లాడే హక్కు ఉంది. రెండవది మూసీ, ఇది డిఫరెంట్, మళ్ళీ దీన్ని Hydra కలపకండి. తర్వాత దురాక్రమణలకు సంబంధించి Hydra కు సంబంధం లేదు, ఏది అది వేరే, ఏది encroachment of land, government lands అది వేరే.
ఓకే.
ఇక్కడ వీటిని కలగా పులగా కలిపి ఇప్పుడు మూసీకి సంబంధించి ఒక 20,000 పైచిలకు ఏమంటారు అక్కడ ఏంది మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నారు, దాన్ని 2,000 పైచిలకు ఇండ్లు వాళ్ళకి సంబంధించి పునరావాసం ఏంది, దాని మీద ఒక సర్వే జరుగుతున్నది. ఇంకా వాటికి కూల్చివేతలు మొదలు కాలే. ఎక్కడనో కూకట్పల్లిలో ఒక పెద్ద చచ్చిపోతే అది ఈ కూల్చివేత వల్లనే అని చెప్పి ప్రచారం చేస్తారు. ఇప్పుడు వీళ్ళ సోషల్ మీడియాలు కానీ వీళ్ళ వ్యక్తులు కొంతమంది చేస్తున్న వాటి ప్రచారాల్లో ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసే ఒక కుట్ర జరుగుతున్నది. నేను అంటున్నా ఎక్కడెక్కడ ఇప్పుడు నేను కొన్ని ప్రాంతాలను కూడా నేను ఐడెంటిఫై చేసి వాళ్ళు నాకు ఫోన్లు చేస్తే కూడా చెప్పి, ఎవరు మన తుంగతుర్తి వాళ్ళు, సూర్యాపేట వాళ్ళు అక్కడక్కడ కాలనీలో ఉంటారు, నాకు ఫోన్ చేస్తే అక్కడ మీకు ఎవరన్నా వస్తే నాకు చెప్పండి, నేను ఆ అధికారితో మాట్లాడతాను కూడా చెప్పిన.
ఓకే.
ఎందుకంటే పేదలు ఎవరెవరైతే ఎక్కడెక్కడ బతకడానికి వచ్చి ఎక్కడ వాళ్ళకి తెలియదు, ఆ భూములు కూడా తెలియదు, అక్కడ గుడిసెలు వేసుకుని ఒక 20 సంవత్సరాల నుంచి అక్కడనే ఏంటిది ఆ ఎల్లమ్మ బండ లేదంటే బీరంగూడ నుంచి ఇటు మొదలు పెడితే చాలా బస్తీల్లో ఉన్నారు వాళ్ళు. ఆ బస్తీలను ఎవరేం ముట్టుకోవట్లేరు.
ఓకే.
చెరువులకు సంబంధించిన అంశంలో Hydra పట్టించుకుంటున్నది. మూసీది వాళ్ళు కంప్లీట్ గా ఎంక్వైరీ చేస్తున్నారు, ఇంకేం కూల్చివేతలకు రావట్లేదు.
Okay. రైట్.
కాబట్టి ఒక్క ఉదుటిన వీళ్ళు వ్యక్తులుగా ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మీ పార్టీ విధానం అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు కదా, ప్రతిపక్ష నాయకునికి ఎందుకు లేదు?
రైట్.
ప్రతిపక్ష నాయకుడు సమర్థిస్తున్నట్టు అది.
ఒకవైపు రఘునందన్ గారేమో ఆహ్వానిస్తారు, ఈటల రాజేందర్ గారేమో పేదల ఉసురు తగిలిపోతుందని చెప్తారు.
అంటే ఇప్పుడు హరీష్ రావు మాట్లాడుతున్నారు, గతంలో కేటీఆర్ మాట్లాడారు, వాళ్ళు బీఆర్ఎస్ నేతలే కదా.
ఎవరి
ఒక కేసీఆర్ మాట్లాడితేనే బీఆర్ఎస్ మాట్లాడినట్ట?
బీఆర్ఎస్ నేతలే అయితే నేను అంటున్నా, బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన వివరాలు నేను చెప్తా వినండి.
ఓకే.
కొంతమంది దాన్ని ఆహ్వానిస్తున్నారు, బయటికి చెప్పకపోవచ్చు కాక ఇది మంచి జరుగుతున్నదని. వాళ్ళ పేర్లు నేను బయట ఎందుకు చెప్పాలని అబాస్పాలు చేయాలి?
ఓకే.
వేల కోట్ల రూపాయల భూములు ఆక్రమించుకుంటూ వాళ్ళకు మధ్యదారుగా ఉంటుండ్రా మీరు?
ఓకే.
పేదల కోసం కొట్లాడితే అరే మీరు అంటున్నారు మేము కట్టిన ఇండ్లే ఇస్తున్నాం అంటారు. మరి ఎట్లా అంటున్నారు? మీరు కట్టినవి కాదు, 23,000 పైచీలకు రాజీవ్ స్వగృహ గృహకల్పకు సంబంధించిన ఇండ్లు ఉన్నాయి.
ఓకే.
మీరు కట్టిన ఇల్లు 35,000 పైచీలకు అని చెప్పి ఆ గతంలోనే భట్టి విక్రమార్క గారు ఒక దానికి వచ్చినప్పుడు చెప్పిండ్రు కదా, మొత్తం 35,000 ఇండ్లు కట్టిండ్రు.
Okay. Okay.
Hyderabad పరిసర ప్రాంతాల్లో 6-7 వేల పైచీలకు ఇండ్లు ఉన్నాయి.
Dayakar గారు ఖచ్చితంగా ఇది పబ్లిక్ సంబంధించిన టాపిక్ కాబట్టి దయాకర్ గారు,
అసలు మీరు కట్టిన ఇండ్లు పచ్చలే, వాటిని కూడా ఇస్తాం వాళ్ళకి.
అడుగుతున్నా, అరే ఎన్ని ఎకరాలు నువ్వు ఎక్వైర్ చేసినావు ప్రభుత్వ ల్యాండ్ను?
Addanki Dayakar రెండే అంశాలు. ఇప్పటి వరకు మీకు పర్ఫెక్ట్ మాస్టర్ ప్లాన్ లేదు, ఎఫ్టీఎల్ డిసైడ్ చేయలేదు,
ఇక నేను
మాస్టర్ ప్లాన్ లేదు,
ఎన్ని ఎకరాల ప్రభుత్వ
వేణుగోపాల్
ఎఫ్టీఎల్ లేదు,
భూమి స్వాధీనం చేసుకున్నారో అన్న దానికి లెక్కలు లేవు.
వినండి,
సమాధానం చెప్పండి దీనికి.
నేను ఒక మాట చెప్తే మీకు అర్థమవుతుంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
వేణుగోపాల్ రెడ్డి గారు ఆడికి తీసుకపోతే నేను ఆడికి రాగలను, దానికి సమాధానం కూడా చెప్పగలను. కానీ ఒక పని చేయమనండి, వాళ్ళ కేంద్ర ప్రభుత్వ చట్టాన్ని రద్దు చేయమనండి, Hydra కూడా పోతుంది.
ఓకే.
మీ Hydra కే చట్టం లేదు, అది కేంద్ర ప్రభుత్వం చట్టం పరిధిలో ఉందా అది?
ఏం మాట్లాడతారు మీరు?
ఒక్క నిమిషం.
వినండి, అది తెలుసుకో ఫస్ట్. కేంద్ర ప్రభుత్వ చట్ట పరిధిలోనే మున్సిపల్ యాక్ట్లు తయారైనవి. ఎక్కడైతే చెరువులు కానీ కుంటలు కానీ నాలాలు కానీ ఆక్రమించుకున్న దగ్గర ఒక చట్టం ఉంది, 1955లో వచ్చింది. మీరు దాన్ని చూడండి, లేకపోతే మీరు రఘునందన్ గారిని అడగండి, తెలుస్తుంది మీకు. ఊరికనే ఈటల రాజేందర్ గారు తిరుగుతున్నాడు బస్సులు. ఎస్, అక్కడ జరిగితే అన్యాయం జరిగితే మనం చేద్దాం, మనం కదా రాజకీయ వ్యవస్థ, మనం కదా భరోసా కల్పించాల్సింది. ఇగో ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పండి, చేద్దాం. అది ఆల్టర్నేటివ్ గా ఉన్నాయని కూడా చెప్తున్నాం. అవసరమైతే ORR to RRR మధ్యన దాదాపు నేనే ఒక సూచన లాంటిది నేనే ఒకటి చేయబోతున్నా వాళ్ళకి. ఎందుకంటే వేల ఎకరాల భూదాన్ ల్యాండ్, అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఉన్న వాటిలో బస్తీలో ఉన్న వాళ్ళకు కూడా అలొకేట్ చేసి ఎవ్రీ 2 kilometers 10 acres 20 acres చేసి ఒక ప్రతిపాదన కూడా ఉన్నది. కాబట్టి హైదరాబాద్ను రేపు వరల్డ్ క్లాస్ సిటీగా చేయడానికి చేస్తున్న ప్రయత్నంలో ఇదొక చిన్న వ్యతిరేకత వచ్చేదైనా కూడా, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే అర్థం చేసుకోండి మీరు. రెండోది నేను అంటున్నా, మీరు అంటున్న వాటిలో ఎఫ్టిఎల్ ఏంది, బఫర్ ఏంది, ఒక నోట్ రాసి ఇవ్వండి. మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలుస్తా అంటే నేనే మాట్లాడుతా వారితో పోయి కలిసి ఇవ్వండి, ఇది తప్పు సార్ అని చెప్పి ఈటల రాజేందర్ గారు మీరు పోండి. కానీ మీరు ఏం చేస్తున్నారంటే టీవీలలో మాట్లాడుకుంటూ ఆ ప్రభుత్వం అంత తప్పు, ప్రభుత్వం పని కట్టుకొని మాకు చెడ్డ పేరు వచ్చే తప్పు పని చేయాల్సిన అవసరం ఏం అవగత్యం పట్టిందండి నాకు అర్థం కాదు.
అర్బన్ ల్యాండ్ మీద ఒకటి అన్నారు కదా, ఒక్క నిమిషం.
మీరు చేస్తున్న ప్రకటనలో వ్యాలిడిటీని కన్సిడర్ చేస్తున్నాం కదా. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడిన కొన్ని అంశాల్లో ఎస్ ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ జరుగుతుంటాయో మిస్టేక్స్ దగ్గర దగ్గర అధికారులకు నోటీసులు కూడా పోతున్నాయి.
ఓకే.
ఆ విషయాలు మీకు తెలియవు. ఎవరెవరి దగ్గర ఒక ఆయనకు ఉత్సాహం ఎక్కువ ఉంటుంది, పోతాడు, పేదోళ్ళ ఇండ్లనే చేస్తాడు. ఇంకొక ఆయనకి ఇంకా కొంచెం ఏదో వ్యక్తిగతంగా ఉంటుంది. వీటిని మనము ప్రభుత్వానికంటే కూడా వాటిని నివారించడానికే మీరు చేస్తున్న ప్రయత్నం అనే మేము అనుకుంటాం. అది బీఆర్ఎస్ చేసినా ఇది చేసినా. నేను ఎందుకు బీఆర్ఎస్ మీద నేను ఇదే పదే పదే అంటున్న కేసీఆర్ వైఖరి ఎందుకు అంటున్నా అంటే 27,000 ఆక్రమణలు ఉన్నాయని చెప్పింది కేసీఆర్. మరి ఎందుకు కేసీఆర్ మాట్లాడట్లేడు అంటే కేసీఆర్ మాట్లాడాలన్నా మీకు కేటీఆర్ సరిపోడా, ఇక మీకు ఇక హరీష్ రావు సరిపోడా అని అంటాడు మా శ్రీధర్. నేనంటున్న ఆయన ఫస్ట్ టైం ఆయన బుల్డోజర్ను పెట్టింది కేసీఆర్ గారు వారి ప్రభుత్వంలో.
Okay ఓకే.
అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి మరి మన కేటీఆర్ ఉన్నాడో మరి ఎవరున్నారో అప్పుడు నాకు తెలియదు. ఆయన ఎన్ కన్వెన్షన్ మీద ఫస్ట్ Hydra లాంటిది పెట్టింది ఆయన మున్సిపల్ చట్టాలు.
KTR మున్సిపల్ పరిపాలన శాఖ.
మన శ్రవణ్ గారే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా దామోదర నరసింహ గారు, మెంబర్లుగా మేము ఉన్నాం, మర్రి శశిధర్ రెడ్డి గారు వైస్ చైర్మన్ గా ఉన్నారు.
రైట్. ఓకే.
ఆ Hydra లాంటిది రావాలని మా మేనిఫెస్టో పెట్టింది మేమే, మీ మేనిఫెస్టోలలో కూడా ఉన్నది, టిఆర్ఎస్ కూడా అది అన్నది. ఇలా పేదల కోణం నుంచి మనం ఆలోచించాల్సిన అవసరాన్ని నేను ఎప్పుడు కూడా తిరస్కరించను. నా పార్టీని సైతం కూడా నేను అది ఈ విషయాల్లో నష్టం జరిగితే నా పార్టీ కూడా
అంటే Addanki Dayakar తిరస్కరించారు, కాంగ్రెస్ పార్టీ తిరస్కరిస్తుందో లేదన్నది కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే భరోసా ఏంటి బాధితులకి?
నేనేమంటున్నా 30,000 కాదు, ఇంకా 1,00,000 ఇండ్లైనా కట్టించి ఇవ్వచ్చు పునరావాసానికి సంబంధించి. మూసీ ప్రక్షాళన ఒకటి, అది వేరు.
రైట్
Hydra మాత్రం అక్రమార్కులకు సంబంధించిన అంశాలు సీరియస్గా ఉంటుంది. పేదల పట్ల మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో తన యొక్క
రైట్, అది కూడా మాట్లాడదాం, వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం.
నువ్వు చట్ట ప్రకారం ఉండమనే హక్కు నీకు ఎక్కడిది?
దయాకర్ గారు, మీ వైపే 100 తప్పులు ఉన్నాయి, ఎదుటోడు ఒక తప్పు చేశాడని ఇబ్బంది పెట్టడం అది కరెక్టేనా అంటున్నారు.
నేను గిన్ని చెప్పినా కదా ఉదాహరణలు.
రెండోది, ఇందాక శ్రీధర్ రెడ్డి గారు కూడా మెన్షన్ చేసిన అంశం, అంటే పెద్దవాళ్ళవి చాలా పేర్లు వినిపించాయి, చాలా సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యాయి స్థలాలు, తర్వాత జియోగ్రాఫికల్ గూగుల్ మ్యాప్స్తో పాటు వాటి జోలికి ఎందుకు పోలేదు అన్న ప్రశ్న ఎక్కువగా వినిపిస్తుంది.
ఆ పెద్దవాళ్ళ ఎవరో వాళ్ళ వివరాలతో హైకోర్టుకు బొమ్మని రాత్రి వాళ్ళని పోయి వీళ్ళని కూలగొట్టమని చెప్పమని రాత్రి మేము కూలగొట్టకపోతే
అంటే ఇవన్నీ హైకోర్టు పోతే కూలగొట్టిందా మరి ఇప్పుడు?
ఓకే.
ఇప్పుడు పేదోళ్ళ పక్షాన నిలబడుతున్నారు కదా, పెద్దోడు అవినీతి పరుడైతే ఎందుకు పోయి మరి వాళ్ళు కొట్లాడతలేరు? ఎట్లనండి నాకు అర్థం కాదు.
అంటే పెద్దోని
ప్రభుత్వం
అంటే వాళ్ళు
కూలగొట్టడం
మీద అనడం
కోర్టుకి
మేము కోర్టుకు పోనా
కాదు.
వెళ్తే కానీ మీరు పెద్దల జోలికి పోరా?
సార్? వారు అనేది
ఒక మాట వినండి,
ఇట్లా మాట్లాడితే ఎట్లా దయాకర్ భాయ్?
ఏమంటారు, పెద్దోని కూలగొట్టడం మేము కోర్టుకు పోవనట.
ఈ 10 సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అక్రమ నిర్మాణాలే కదా ఇప్పుడు వచ్చింది సమస్య.
No no no, sorry Satish గారు,
ఓకే
ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్స్ ఇచ్చింది ఎవరు?
ఓకే.
10 సంవత్సరాలు ఎవరు అధికారంలో ఉన్నారు? ఇవాళ మేము 9 నెలల్లో వచ్చి ప్రక్షాళన కొరకు ప్రయత్నం చేస్తే మీరు ఇచ్చిన అక్రమదారులను మీరు కాపాడడానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపిస్తుంది తప్పితే పేదల పక్షాన కొట్లాడినట్టు కనపడతలే. నీకు పేదోళ్ళ మీద అంత ప్రేమ ఉంటే నేనేమంటారు వినండి ఒక నిమిషం, పేదోళ్ళ మీద అంత ప్రేమ ఉంటే నువ్వు ఎందుకు ఇండ్లు కట్టి ఇవ్వలేదు?
కాపాడే అవసరం లేదు దయాకర్ గారు అంటున్నా నేను.
కట్టినవి ఇవ్వలేదు. ఇలా మీరు తగునమ్మా వచ్చి పేదల పక్షాన మేము కొట్లాడతామని అంటారు.
మీరు పంచుదాం అనుకున్న ఇల్లు మేము కట్టినే కదా.
1,00,000 ఇండ్లు కట్టి ఉన్నాయి ఇప్పుడు హైదరాబాద్ లో, ఒక్క ఇల్లు పంచలే. మీరు చూడండి JNNURM కింద ఏ ఏ బస్సులు ఎన్ని ఉన్నాయో.
అంటే ఇప్పుడు మీరు పంచుతున్నవి మా హయాంలో నిర్మించినవే కదా అంటున్నారు శ్రీధర్ రెడ్డి గారు.
మీరు కట్టినే పంచలేరు మీరు.
మీరు ఇప్పుడు
ఒక నిమిషం బ్రదర్, నేను ఒక మాట చెప్తా వినండి.
మీరు ఇంత ధైర్యంగా వస్తామని చెప్పిన ఇల్లు కేసీఆర్ కట్టినాయి కదా.
ఇంకా నేనేమంటున్నా, పెద్దోడు ఎవడో ఆ బలిసినోడు ఎవడో వాని ఇల్లు ఎట్లా కట్టిండ్రు, వానికి ఎట్లా ఇష్టం ఉందని చెప్పి వీళ్ళు కోర్టుకి ఎందుకు పోరండి బీఆర్ఎస్ బీజేపీ? అంటే మేమే ప్రక్షాళనకు చేయాలి, మీరు తప్పులు చేస్తారు, మేము ప్రక్షాళన చేస్తుంటే అడ్డం పడతారు.
ప్రభుత్వాల మీరుండి మమ్మల్ని కోర్టు.
ఓకే,
రెండు రకాలుగా మీరేనా?
ఇదేం క్వశ్చన్ అండి? నేను అంటే మేము ఎందుకు పోతాం కోర్టుకు?
సతీష్ గారు,
అంటే మీరు ఇప్పుడు పవర్లో
ఎవరు
కూలగొట్టడం మేము ఎందుకు?
ఉన్నారు కదా.
కేంద్ర ప్రభుత్వంలో ఎవడు ఉన్నాడు, రాష్ట్ర
అంటే
సతీష్ గారు ప్రభుత్వంలో
ప్రభుత్వంలో ఎవడు ఉన్నాడు?
మీ ఇష్టం ఉన్నాయి కూలగొడతారు, కూలగొట్టని వాటి మేము కోర్టుకు పోవనా?
మీరుండి సతీష్ గారు,
కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వంలో
అదేం పద్ధతి?
ఓకే ఓకే
ఎవరున్నారు? బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలించింది.
సతీష్ గారు
ఈడ 27,000
okay
ఫైనల్ స్టేట్మెంట్.
అక్రమాలను
అంటే గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్
right,
కూల్చిన ఎన్ని?
ఉండదా?
బీఆర్ఎస్ పరిపాలించింది, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు.
అరే నేను అధికారి
సతీష్ గారు,
సతీష్ గారు,
అది చేస్తుంటే జరిగే ఒక్కరిద్దరి అంశాలు పెట్టుకొని
ఏది అక్రమం ఏది అక్రమం పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరనేది గవర్నమెంట్ తెలియకుండానే చేస్తుందా?
Right
అసలు మీరు కూల్చొద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇద్దరు మాట్లాడే తీరులో Hydra అనేది తప్పు. Hydra అనేది జీవో ఉంది, సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది మొన్న.
okay
ఒకవేళ సుప్రీంకోర్టు ఇలా Hydra ను తప్పు అని అంటే తన ఇచ్చిన చట్టాన్ని తను తప్పు పడుతుందా?
okay
మేము Hydra ను తప్పనిలే,
ఎక్కడ
okay
చేసే విధానం తప్పున్నదను.
వ్యవస్థలో తప్పు చేస్తున్నారో వాళ్ళ పట్ల
సతీష్ గారు,
right,
వాళ్ళు మీరు ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది.
సతీష్ గారు.
దాన్ని ఎవరు కూడా కాదలేరు.
ఒక్క నిమిషం శ్రీధర్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తాను.
నేను ఎవరండి అంటే ఎవరు అంటే కూడా దాన్ని మనం కూడా క్షమించొద్దు.
Okay
కానీ దీని పేరు మీద Hydra అనేది అవినీతికరమైనది. Hydra అవినీతిని అరికట్టడానికి వచ్చింది అయితే మీ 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 మేనిఫెస్టోలో లేవో చూసుకోండి, మీ మేనిఫెస్టోలో ఒకసారి సరి చూసుకోండి.
okay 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 okay
రేపు నేను అంటున్న ఒక మాట, హైదరాబాదు రేపు ఢిల్లీని మించిన అభివృద్ధి చెందబోతున్న ప్రాంతం. అది ఎట్లా ఉండాలి? ఇప్పుడు బఫరు ఇవి ఏవిడికి వస్తాయి? రూరల్ చెరువులకు వస్తాయి. వేణుగోపాల్ రెడ్డి గారు, హైదరాబాద్ లో చెరువులు ఎక్కడ పాడుపడ్డాయండి? చెరువులలో ఇండ్లు ఉన్నాయి, ఇండ్లకే నీళ్లు వస్తున్నాయి. మరి వాటిని కూడా ప్రక్షాళన చేయొద్దు, నాలాలు ప్రక్షాళన చేయొద్దు, ఏం చేయొద్దు.
ఇప్పుడు మీరు రింగ్ రోడ్ లోపల ఉన్నాయి కదా మీరు చేసేది.
మరి ఎట్లా హైదరాబాద్ బాగైతే మీరు చేయలేదు,
నేను రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువుల గురించే మాట్లాడుతున్నా.
ఓకే
దయాకర్ గారు, మీరు రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువుల కుంటల గురించే మాట్లాడుతున్నా నేను.
మీరు చేయలేదు, మీరు చెయ్యరు, మేము చేస్తాం అంటున్నారు. మీరు ఎట్లా చేయాలో మీరు చెప్పండి.
right. Sridhar Reddy గారు, శ్రీధర్ రెడ్డి గారు.
మీరు ఎట్లా చేయాలో చెప్తే అట్లానే చేద్దాం.